కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యాభై ఆరు కులాలకు ఆ కులాల పేరు మీద కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెంటనే పాలక మండలిని అనౌన్స్ చేయాలని ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీనివలన కార్పొరేషన్లు చేసి పాలక మండలిని ప్రకటిస్తే వాళ్ళ ఆత్మగౌరవం పెరుగుతుంది, నాయకత్వం పెరుగుతుంది, అది కాంగ్రెస్ పార్టీకి చాలా ఫేవరబుల్ ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి. ఇది కొత్త డిమాండ్ కూడా కాదు, మీరు మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన డిమాండ్ కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే విదేశాల నుంచి రాగానే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రతి కులంలో నాయకులను పెంచవలసిన అవసరం ఉంది. ఎమ్మెల్సీలు కావాలి, ఎంపీలు కావాలని కూడా ఒకవైపు డిమాండ్ చేస్తున్నప్పటికీ ఇది కూడా ఏర్పాటు చేస్తే ఈ కులాన్ని యొక్క అభివృద్ధికి మైక్రో లెవెల్ అట్టడుగులో సమస్యలు ఏమున్నాయి ఆ కులం, ప్రతి కులంకు ఉన్న సమస్యలు ఆ కుల సంఘాలకే తెలుస్తాయి. గొర్రె మందలో తొడేళ్ళు ఉండవు, గొర్రె మందలో గొర్రె పొట్టేలే ఉండాలి. కాబట్టి ఆ రీతి లోపల ఈ కులాల నాయకత్వాన్ని పెంచడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు దాదాపు ముప్పై నలభై కుల సంఘాలు వచ్చాయి. ఈ కుల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ పెడుతున్నాం. కుల జనగణనలో కులగణన కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఇక్కడ బీసీ కులాల జనాభా లెక్కలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ కూడా, జాతీయ స్థాయి నాయకుడు రాహుల్ గాంధీ, మేము కులగణన చేపడతామని జోడో యాత్రలో ప్రకటించారు. ఇప్పుడు నిన్న నా న్యాయయాత్ర స్టార్ట్ చేస్తూ భారతదేశంలో బీసీల సమస్యలు పరిష్కారం కావాలంటే కులగణన జరగాలని చెప్పి డిమాండ్ ఆయన ముందుకు తెచ్చిండు. కాబట్టి తప్పనిసరిగా ఈ డిమాండ్ ముందుకు తీసుకొచ్చి కులగణన చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. కేంద్ర వచ్చే కేంద్ర బడ్జెట్లో బీసీలకు యాభై లక్షల కోట్ల బడ్జెట్ పెట్ట పెడతామని బీజేపీ పార్టీ ప్రకటించింది. బీజేపీ పార్టీ దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. ఏం తమాషగా ఉందా? బీసీలు పన్నులు కట్టాలి, ఓట్లేసి మిమ్మల్ని ప్రదానం చేయాలి. నరేంద్ర మోడీ ముఖం చూపెట్టి ఓట్లు వేయించుకుంటారు. గెలిచినాక మొత్తం కార్పొరేట్లు అగ్రకులాల రాజ్యం వెళ్తారా బీజేపీ పేరు మీద? ముఖమేమో నరేంద్ర మోడీ పెట్టుకుంటారు, ఓట్లు మాయేయించుకుంటారు. మీరు గెలిచినాక అంబానీ, ఆదానీ, మిట్టల్ వీళ్ళ యొక్క కొమ్ము కాసుకుంటా వాళ్ళ కాలు విసుక్కుంటా ఈ దేశాన్ని తాకట్టు పెడతారా? ఖబర్దారు, ఈసారి బీసీలకు రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలి. ప్రతి బీసీ కుటుంబానికి పది లక్షల రూపాయలు బీసీ బంధు పథకం ప్రకటించకపోతే బీసీ బీజేపీలు ఎక్కడ తిరిగారు? ఇన్ని డెబ్బై ఐదేళ్ళు మిమ్మల్ని మోసినాం. మేము ఓట్లేస్తే మీరే ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. గెలిచిన తర్వాత మాతోటి ఎట్టి చాకిరీ చేయించుకొని బానిసలుగా చూస్తున్నారు తప్ప మేము కూడా మనుషులమే, మేము కూడా ఎంపీలం కావాలి, మంత్రులం కావాలి, గవర్నర్లం కావాలని ఆలోచన లేదా మీకు? ఆలోచన లేకపోతే వచ్చేటట్టు చేస్తామని బీజేపీ హెచ్చరిస్తున్నా. ఇక్కడ ఉన్న స్థానిక బీసీ బీజేపీ నాయకులు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి. ఒత్తిడి పెంచి బీసీల వాటా బీసీలకు దేశ సంపదలో, దేశ బడ్జెట్లో, దేశ అధికారంలో మా వాటా మాకు ఇవ్వాలి. భారత బీజేపీ స్లోగన్ ఏంటి? భారత మాత. మాత పుట్టిన కొడుకులు అందరికీ వాటా ఇవ్వరా? మాతకు పుట్టిన బాపనులకు కోమటోళ్ళకి ఇస్తారా అంత? మాత పుట్టినటువంటి అత్యంత వెనుకబడిన కులాలకు, బీసీ కులాలకు మా వాటా మాకివ్వాలి. ఒక తల్లి ఎంతమంది పిల్లలుంటే అందరినీ సమానంగా చూస్తుంది. భారతమాత సమానంగా చూస్తలేదు. అందుకే మీరు మార్చుకోవాలి యాటిట్యూడ్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీసీలకు బడ్జెట్లో అధికారంలో అధికారంలో వాటా ఇవ్వడానికి బీసీ బిల్లు పెట్టాలి. బడ్జెట్లో వాటా ఇవ్వడానికి నలభై యాభై లక్షల కోట్లలో రెండు లక్షల కోట్లే అడుగుతున్నాం, అంటే ఒక శాతం. కాబట్టి వెంటనే బడ్జెట్ కేటాయించాలి. ప్రతి బీసీ కుటుంబానికి పది లక్షల రూపాయలు బీసీ బంధు పథకం ప్రవేశపెట్టాలి. చదువుకునే విద్యార్థులకు మా తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే టోటల్ ఫీజు రియంబర్స్మెంట్ ఉందో, దేశంలో ప్రతి రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని బీసీ గురుకుల పాఠశాలలు పెట్టి మా పిల్లలు చదువుకోవాలి. అరే మీరు ప్రధానమంత్రులు అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, పెద్ద పెద్ద ఐఐటీలో చదువుతారు, ఐఐఎంలో చదువుతారు. మా పిల్లలకు, చిన్న పిల్లలకు గురుకుల పాఠశాలలను పెట్టడానికి కూడా మీకు ఇబ్బంది ఏంటి? మేము చదువుకోవద్దు, పైసలు సంపాదించవద్దు, వ్యాపారం చేయొద్దు, మీ దగ్గర బానిసలుగా బతకాలనా? పోయినా ఆ రోజులు అని చెప్పి తిరుగుబాటు. చైనాలో ఎట్లా తిరుగుబాటు వచ్చింది, రష్యాలో ఎట్లా వచ్చింది, కొరియాలో ఎట్లా వచ్చింది, ప్రపంచ దేశాల్లో దోపిడీ, పీడన, వివక్షతకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు వచ్చినాయి, విప్లవాలు వచ్చినాయి. భారతదేశం కూడా ఆ దశకు చేరుకుంది. ఇంకా ఈ దేశంలో దోపిడీ, పీడన, వివక్ష, మహిళా వివక్షత ఉంటే మహిళా బిల్లు పెడతారు, కుల వివక్షత ఉంటే బీసీ బిల్లు పెట్టారా? సిగ్గుందా మీకు? ఇంకా మేము ఓటు వేసుకుంటాం, మీకు బొట్టు పెట్టుకుంటా కూర్చుంటామా? ఒప్పుకుంటా ఆ రోజులు వదిలే అని చెప్పి పాలక కేంద్ర పాలక వర్గాన్ని హెచ్చరిస్తున్నాం. తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది. అంతవరకు మా వాట మాకు ఇవ్వకపోతే మాత్రం మీ నూకలు చెల్లినాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
తీసుకెళ్తాను. అది.